ఒక కమల పుష్పం లాంటిది. సభా కల్ప తరువందే వేదశ కోప జీవితం శాస్త్రం పుష్పం సమాయుక్తం విద్వద్భ్రమల శోభితమే. అంటే శాస్త్రము వేదము అనంగా వేదము ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని చదివినటువంటి వాడు సభ కల్ప తరువుంది అంటే సభానంగా ఒక కల్ప తరువు లాంటిది. పుష్పము అంటే ఒక తామర పుష్పం ఉంటుంది. ఆ తామర పుష్పాన్ని పోలినటువంటి తుమ్మెద దాని సారాంశము మొత్తం కోరుకుంటుంది ఆ తామర పుష్పం లోపల సారాంశం.
ఏ ఏ ఏ ఎంత దూరం పోయి కూరుకోని
అంటే ఆ ఆ రుచిపత్వం అనేది ఆ పుష్పము సారాంశము ఏంది అనేది ఆ తుమ్మెదకు మాత్రమే తెలుసు. జనరల్లో ఉండు కప్పకు తెలియదు. రెండోది సభా కల్ప తరువు అంటే సభ అనగా కల్పవృక్షం అంటే ఆ విద్వాంసుడు వాడు వేద సారాంశాన్ని పుష్ప సారాంశము ఏ విధంగా ఆ తుమ్మెద కోరుకుంటుందో ఆ విధంగా వేద సారాంశాన్ని విద్వాంసుడు కోరుకుంటాడు.
ఎంత బాగా నువ్వు ఆడ కూర్చుంటావా? నేను తీస్తా ఫోటో.
దీనికి ఒక ప్రతినిధి సభా కల్పతరువందే వేదిక కోపజీవితం శాస్త్రం పుష్పం సమాయుక్తం విద్వద్భ్రమల శోభితం అనేది. ఆ విధంగా ఒకటి భక్త ప్రహ్లాద లోపల యక్షగానం, యక్షగానం లోపల ఒక చిన్న ఒక పద్యం చదవనా తమ్ముడు?
ఆ బ్రహ్మాండంగా.
అందరికీ నమస్కారము. వినరోరి ద్వారక విశదంబుగాను కనరోరి నా పూర్వకథ విన్నవించు పరమస్వరూపుడైన పరమాత్ముడైన పరమాత్మునాభిలో పరగ జనించే పంచముఖ బ్రహ్మయని పలుకుదురు మునులు. కొంచెము పలికైన కొట్టెను శివుడు. అంతలో జన్మించిరి అష్ట మనువు. అందులో కశపుండు అతడు మా తండ్రి పొందుగా దితిదేవి పొలపు మీదగాను తల్లియు రావాలెతగదినరోని కరకాచుడను వాడు కడువేడుకతోడ కనజుండు రావాలే. అది ఒక్క మాట. హతిక సూరుండు హతిక బలుండు పృథివంత చాపగా భూమి చుట్టగాను హదియిని వైకుంఠు రతికోరుడై వదలక సూకర వరుడై వచ్చి పగచేత దృంచను పని భూనివాడు వెతకిన దొరుకడు వేరొక్క చోట. మతిహీనుడెక్కడ మాయమాయను కలడు నేడు నన్ను చూచి వెరగు పడను ఫలిమిచెవాడు మరణమునాయను. ఇకనైన సాధింతు విడతునే నేను నేనే వీరణ్య కశ్యపుడనురా. శ్రీ విష్ణుని బట్టి నేరు తోడ దృంచేదనురా. చాలగ సురలు జాలి నొందగ మేటుల దించటి మేటి శూరుడను నేనే వీరణ్య కశ్యపుడనురా. హరి నాకు శత్రుండు వినరా హనజుని దృంచే ఇక వాణి సంహరించేదనురా. రథగాజ అశ్వములు చేలంగా గొడగులు జెండలు తన తాన పేరినోయంగా వికలుషమైన నడుపగలిగియు ఈ సమయంబున ఇటకు నెగెంచితి నేనే వీరణ్య కశ్యపుడనురా. శ్రీ విష్ణుని బట్టి నేరు తోడ దృంచేదనురా. ఇది భక్త ప్రహ్లాద యక్షగానము. ఇది వీరణ్యకశ్యపుని మాటలు.
మీ పేరు, ఊరు, మీ పట్టణం.
మీ అందరికీ నమస్కారము. నా పేరు వానవాసి నరసింహులు, పుట్టినపల్లె గ్రామము. మేము వేద పురోగతంగాలము. మీ అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు. చాలా అద్భుతంగా పాడినారు.